Gudivada TDP incharge Venigandla Ramu ఆధ్వర్యంలో గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడు గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. వడ్లమన్నాడులో టీడీపీ నేత రాముకు టీడీపీ జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. స్వర్గీయ వంగవీటి మోహనరంగ, స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహాలకు నివాళులర్పించి ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని రాము ప్రారంభించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ టీడీపీ జనసేన మినీ మేనిఫెస్టో అంశాలను ప్రజలకు వివరించారు. చిరు వ్యాపారులు, వివిధ వర్గాల ప్రజానీకంతో మమేకమవుతూ రాము పర్యటన సాగింది. మహిళలు వాడవాడన, వీధి వీధిన రాముకు మంగళహారతులు ఇస్తూ పూలమాలలతో స్వాగతం పలుకుతున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, గుడివాడ జనసేన ఇన్ఛార్జి బోరగడ్డ శ్రీకాంత్, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ సాయన పుష్పవతి, మండల టీడీపీ అధ్యక్షుడు కొసరాజు పాపయ్య చౌదరి, జనసేన పార్టీ అధ్యక్షుడు తోట చిన్నారి, పెన్నేరు రమేష్, బెల్లంకొండ ఏడుకొండలు, నరేంద్ర, ఈడే మోహన్ రావు, గంటయ్య, వీరమాచనేని శివప్రసాద్, పామర్తి సత్యబాబు, తూము పద్మజ, నాంచారయ్య, పెద్దిరాజులు, వీరన్న, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పేర్ని జగన్, శేషవేణి, తూము వెంకటరత్నం, అడపా బాబీ, గరికపాటి బాలాజీ, గుడివాడ నియోజకవర్గ టీడీపీ జనసేన ముఖ్య నాయకులు, తెలుగు మహిళ, తెలుగు యువత, టీఎన్ఎస్ఎఫ్ఐ, టీడీపీ అనుబంధ విభాగాల నేతలు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల సమరానికి సై అంటూ తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరూ ఈరోజు వడ్లమన్నాడు గ్రామంలో పర్యటన జరుగుతుంది. ప్రజలందరికీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను పరిచయం చేస్తూ ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తయారు చేసిన మేనిఫెస్టో వివరించుకుంటూ అందరి దగ్గరికి వెళ్తా ఉన్నాం. ప్రజలందరూ కష్టాలు తెలుసుకుంటున్నారు. చాలామంది వైసీపీ నాయకులు కూడా కలుసుకుంటా ఉన్నారు. వైసీపీ నాయకులు కూడా అందరూ మారిపోవటానికి సిద్ధంగా ఉన్నారు చాలా వరకు. సో అందరినీ కలుపుకుని ముందుకు సాగి ఈ ఎన్నికల సమరంలో తప్పకుండా జనసేన, తెలుగుదేశం విజయం సాధిస్తాయని, చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టి మన అభివృద్ధి పదంలో సాగిపోతామని చెప్పేసి అందరూ ఉత్సాహంగా ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అందరినీ కలుపుకుని మేము కూడా ఎంతో ఆనందంగా ప్రజలు కలుసుకుంటాం జరుగుతూ ఉంది. వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కటి మేము రాగానే పరిష్కరించుకొస్తాము అని చెప్పేసి అందరికీ చెప్తాం జరుగుతుంది.